Welcome to general talks. ఎవరికైనా సరే బ్లడ్ లో చెడు కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా ఉంటే ఈ చెడు కొలెస్ట్రాల్ బ్లడ్ వెజల్ లోపల కొంచెం కొంచెం డిపాజిట్ అవుతూ బ్లడ్ వెజల్ యొక్క రంధ్రాన్ని బ్లాక్ అయ్యేలా చేస్తుంది. దీని వలన బ్లడ్ యొక్క ఫ్రీ ఫ్లో కి అంతరాయం ఏర్పడి హార్ట్ స్ట్రోక్స్ లేదంటే హార్ట్ అటాక్స్ కూడా వచ్చి మనిషి చనిపోయే ప్రమాదం ఉంది. సో ఈ పరిస్థితిని నివారించడం కోసం ఈ బ్లడ్ వెజల్స్ లో కొలెస్ట్రాల్ డిపాజిట్స్ వలన ఏర్పడిన బ్లాకేజెస్ ని ఆపరేషన్ చేసి తొలగించడం తప్ప వేరే మార్గం ఉండేది కాదు. కానీ రీసెంట్ గా టర్కీకి చెందిన టాహీర్ ఇన్సాట్ అనే కంపెనీలో వర్క్ చేసే కొంతమంది సైంటిస్టులు ఒక టైనీ రోబోటిక్ మిషన్ ని కనుక్కోవడం జరిగింది. ఇప్పుడు ఈ టైనీ రోబోటిక్ మిషన్ ని ఉపయోగించి ఈ బ్లడ్ వెజల్స్ లో ఉండే కొలెస్ట్రాల్ బ్లాకేజెస్ ని ఎటువంటి ఆపరేషన్ ప్రొసీజర్స్ చేయకుండానే తొలగించే అవకాశం ఉంది. ఇది ఎలా పనిచేస్తుంది అంటే మన బాడీలో ఒక పెద్ద బ్లడ్ వెజల్ ఉంది, దాని పేరు ఫిమోర్టల్ ఆర్టరీ. ఇది మన గుండె నుంచి అరికాల వరకు విస్తరించి ఉంటుంది. ఇప్పుడు ఈ టైనీ రోబోటిక్ మిషన్ ని మన అరికాలలో గుచ్చి ఈ ఫిమోర్టల్ ఆర్టరీలోకి ఎంటర్ అయ్యేలా చేస్తారు. ఈ రోబోటిక్ మిషన్ కున్న చిన్ని కెమెరా, చిన్ని లైట్ వలన వైద్యులు దీన్ని కంప్యూటర్ మానిటర్ పైన అబ్జర్వ్ చేస్తూ ఎక్కడైతే బ్లడ్ వెజల్లో కొలెస్ట్రాల్ వల్ల బ్లాకేజ్ ఏర్పడిందో అక్కడికి ఈ టైనీ రోబోటిక్ మిషన్ ఈ ఫిమోర్టల్ ఆర్టరీ ద్వారా ట్రావెల్ అయి వెళ్ళేలా గైడ్ చేస్తారు. వన్స్ ఈ టైనీ రోబోటిక్ మిషన్ ఆ బ్లాకేజ్ సైట్ కి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ రోబోటిక్ మిషన్ కదలకుండా స్టేబుల్ గా ఉండేందుకు దీనికి సంబంధించిన క్లాంప్స్ అనేవి బ్లడ్ వెజల్ ని గట్టిగా పట్టుకోవడం జరుగుతుంది. దాని తర్వాత ఈ రోబోటిక్ మిషన్ కి ఇరువైపులా ఉన్న బెలూన్స్ అనేవి ఉబ్బి ఆ పర్టికులర్ బ్లడ్ వెజల్ లో న్యాచురల్ గా ఉండే బ్లడ్ యొక్క ఫ్లోని టెంపరీగా బ్లాక్ చేయడం జరుగుతుంది. సో ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రోబోటిక్ మిషన్ కి చెందిన క్లాంప్స్ మధ్యన ఉన్న కొలెస్ట్రాల్ బ్లాకేజ్ సైట్ లో ఏమైనా ఎక్స్ట్రా బ్లడ్ గానీ లిక్విడ్స్ గానీ ఉంటే ఈ మిషన్ వెంటనే బయటకు పంప్ చేసి ఆ ఎంప్టీ స్పేస్ ని మొత్తం సెలైన్ వాటర్ తో నింపడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోబోటిక్ మిషన్ లోంచి ప్రత్యేకమైన బ్లేడ్స్ అనేవి బయటకు వచ్చి ఈ కొలెస్ట్రాల్ బ్లాకేజెస్ ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయడం జరుగుతుంది. ఈ బ్లేడ్స్ ని అంత ప్రత్యేకంగా డిజైన్ చేశారంటే కొలెస్ట్రాల్ డిపాజిట్స్ వలన ఏర్పడిన బ్లాకేజెస్ ని ఇది కట్ చేస్తుంది తప్ప మన బ్లడ్ వెజల్ కి ఎటువంటి డ్యామేజ్ చేయదు. సో వన్స్ ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్స్ ని మొత్తం ఈ రోబోటిక్ మిషన్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తొలగించిన తర్వాత ఈ మిషన్ కి సంబంధించిన క్లాంప్స్ మరియు బెలూన్స్ అనేవి నార్మల్ పొజిషన్ లోకి వచ్చి ఈ రోబోటిక్ మిషన్ ఏ ఫిమోర్టల్ ఆర్టరీ ద్వారా లోపలికి వచ్చిందో ఆ ఆర్టరీ ద్వారా మళ్ళీ బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు బ్లడ్ వెజల్లో ఈ బ్లాకేజ్ అనేది తొలగిపోయింది కాబట్టి బ్లడ్ అనేది చాలా ఫ్రీగా ఫ్లో అవుతుంది. ఈ ప్రొసీజర్ నిర్వహించిన తర్వాత పేషెంట్ రికవర్ అవటానికి ఎక్కువ సమయం అవసరమే లేదు. వెంటనే తను లేచి తన పనులు తను చేసుకోవచ్చు. నొప్పి కూడా చాలా తక్కువ. ఈ టైనీ రోబోటిక్ మిషన్ ని ఉపయోగించి ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్స్ ని తొలగించే పద్ధతి ఎప్పుడు వాడతారంటే మీరు మెడిసిన్స్ వాడినా సరే కొలెస్ట్రాల్ డిపాజిట్స్ తగ్గినప్పుడు లేదా ఇతర ప్రొసీజర్స్ ఉపయోగించి ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్స్ తొలగించే అవకాశం లేనప్పుడు. సో చూడాలి, రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ టెక్నాలజీ మన మెడికల్ ఫీల్డ్ లో ఇంకా ఎటువంటి పెను మార్పులు తీసుకురాబోతుందో. ఇదండి ఈ రోజు మన టాపిక్. నెక్స్ట్ టైం సరికొత్త టాపిక్ తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. సైనింగ్ ఆఫ్.